ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సాక్షాత్తు హనుమంతుల వారే నీతో మాట్లాడాలంట. అదేంటో వింటే గుండె జల్లమంటుంది బిడ్డ, వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మరి మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six.
మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నేను నీతో పాటే ఉన్నానమ్మా. నిన్ను నీచంగా చూసేవారికి, చులకనగా చూసేవారికి ఒక్క మాటతో సమాధానం చెప్పు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా. నిన్ను తక్కువ అంచనా వేసిన వారు, నిన్ను తక్కువగా చూసిన వారు భయపడద్దు తల్లి. దానికి నీ బాబాగారు సమాధానం చెప్తారు. అదేంటో తెలుసుకోవాలంటే లేట్ చేయకుండా విను బిడ్డ. గుర్తు పెట్టుకుని చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే బంధువుల్లో కానీ ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి చూసినా దిగులు పడద్దు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా, రాసి పెట్టుకోమ్మా. కాలం అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. నువ్వు మరిచినా నిన్ను బాధ పెట్టేవాళ్ళు మర్చిపోయి నిన్ను అంటే ఏదైనా సరే అన్నీ కూడా నిన్ను ఎవరైనా సరే హేళన చేసినా సరే అన్నీ కాలం గుర్తు పెట్టుకొని సమాధానం చెప్పి తీరుతుంది. ఇక్కడ నువ్వు బాధ పెడితే నీ మనసే కదా గాయపడుతుంది. అందుకే నా ఈ మాట నువ్వు జాగ్రత్తగా వినమ్మా. నీకు ధైర్యం, బలం రెండు వస్తాయి. నీ బాబాగారు చెప్పారంటే దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుందని నీకు కూడా తెలుసు కదా. ఇక ఎందుకు బిడ్డ దిగులు? ఎందుకు తల్లి ఇంత పెద్ద కష్టం? ఇంత పెద్ద కష్టం నిన్ను చుట్టుముట్టేసినా సరే నేను నీతోనే ఉంటానమ్మా. నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు కూడా ధైర్యంగా దిగులు పడాల్సిన అవసరమే లేదు. ఏంటి బాబా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని అంటావా? నీ బిడ్డ నీ మనసు గాయపడినా నన్ను కాదులని నాకు తెలుసు కదా అన్న ఒక ధైర్యాన్ని పెంచుకో. ఎవరో అంటే ఎవరో నీకు విలువనివ్వనంత మాత్రాన నీ యొక్క విలువ తగ్గిపోతుందా చెప్పు? తగ్గదు కదా. అప్పుడు ఎందుకమ్మా బాధ? నువ్వు ఒక దారిలో ఉంటే నీ వెనక వీధి కుక్కల్లా మురుగుతూ ఉంటారు. అలా అని చెప్పిన వారి అందరినీ కూడా తరుముకుంటూ వెళ్తూ ఉంటే నువ్వు నీ ప్రయాణాన్ని ఎప్పటికీ ముగించాలి చెప్పు. నువ్వు వెళ్ళేదారిని ఎంతమందిని హేళన చేసినా సరే తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా సమాధానం ఇవ్వాలమ్మా.
చూసినంత మాత్రాన నువ్వు వాళ్ళు అంటే వాళ్ళ దృష్టిలో నువ్వేమైనా సరే చులకనవుతావా చెప్పు. నీ విలువేంటో, నీ తెలివితేటలేంటో, నీ సామర్థ్యం ఏంటనేది నీకు తెలుసు కదా. నీ తండ్రిగా నాకు తెలుసమ్మా. అలాంటప్పుడు నువ్వు అన్నీ కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు. వాళ్ళు నీ గురించి తెలియక నిన్ను తక్కువ అంచనా వేస్తున్నారు. ఇది నీ తప్పు కాదు. వాళ్ళు చూసే చూపు అలా ఉంటుంది తల్లి. ఏం చేస్తాను చెప్పు. నీ సామర్థ్యత నీ పనిలో చూపించు. నీ గెలుపును వాళ్ళతో సమాధానంగా చెప్పాలి. అంతేగాని వాళ్ళ ఒక మాట అనగానే అయ్యో వాళ్ళు నన్ను తక్కువ చేస్తున్నారే, వాళ్ళు నన్ను చులకన చేసి చూస్తున్నారే, నేను ఇంతేనా, నేను ఏమీ సాధించలేనని ఎప్పుడు కూడా నిరాశ పడిపోవద్దు, కృంగిపోకు, బాధపడదు తల్లి. నువ్వు అలా కృంగిపోయినప్పుడు ఏ పని కూడా చేయలేవమ్మా. అసలు మంచి ఆలోచనలు చేయలేకపోతే నీకే కదా కష్టం. చెప్పు బిడ్డ, ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. అందుకే బిడ్డ, ఇతరుల మాటకు విలువనిచ్చి నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావా? లేదు కదా. వాళ్ళ మాటలన్నీ కూడా వదిలేసేయ్. నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకో. ఒక్కసారి ఆలోచించద్దు అంటే ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నువ్వు ఒక జ్ఞానివి తల్లి. ఇతరుల ముందు నేను అంటే అంటే ఇంక నీకేమి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. విజయం సాధించిన రోజున ఎవరైతే నిన్ను తక్కువగా చేశారో వాళ్ళే నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయని చెప్పి పొగుడుతారో నీ వెనకే నడుచుకుంటూ వస్తారు తల్లి. అంతవరకు కాలం అనేది కాస్త సహకరించకపోయినా సరే నువ్వు మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. తప్పకుండా నీ జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా చుట్టుపక్కల వారిలో అంటే చుట్టుపక్కల వారు అనేశారు, కుటుంబంలో అనేశారు, బంధువులు అనేశారని ఏడ్చుకుంటూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను అంటే నేను చెప్పింది నిజమేమో, నేను తను నేను ఎందుకే పనికిరానేమో అని చెప్పి నిన్ను కూడా నువ్వు నిన్ను నువ్వు కూడా తక్కువ చేసుకుంటావు కదా. అందుకని ఎప్పుడు కూడా అలా చేయొద్దు తల్లి. ధైర్యంగా సంతోషంగా వెళ్ళు చాలు. నీ బాబా నీ వెనకాలే ఉంటే నీ వెనకాలే నడుస్తూ ఉంటానమ్మా. భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్నైనా సరే మనసులో పెట్టుకుని కంగారు పడుతూ భయపడుతూ ఉండడం ఎందుకు తల్లి? అలా ఎప్పుడు కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎలాంటి దిగులు పెట్టుకోకుండా హాయిగా సంతోషంగా ఉండమ్మా అనేవాళ్ళు అంటూ ఉంటారు. వాళ్ళు నువ్వు గుర్తు పెట్టుకోవాలంటే అక్కడే ఆగిపోతారు. నేను అనే దగ్గర ఆగిపోతారే కానీ నిన్ను చేరుకోలేరు తల్లి. ఎందుకంటే నా బిడ్డ అనుక్షణం కూడా కష్టపడుతూ నిన్ను మంచి ఎత్తులో నిలబడగలుగుతుంది. కానీ వాళ్ళు నువ్వు ఎంత అంటే నీ వెనక మాట్లాడుతూనే ఉంటారు తల్లి. నీ దగ్గరకు అస్సలు చేరుకోలేరు, నిన్ను అస్సలు ముట్టుకోలేరు కూడా. అదే నా బిడ్డ స్థాయి అంత గొప్ప స్థాయికి నువ్వు వెళుతూ ఉంటే వాళ్ళు నిన్ను వెనక్కి లాగాలని మాటలంటూ ఉంటారు. వాళ్ళకి అంటే వాళ్ళు ఏ పొరపాటు లేదు తల్లి. నువ్వు ఏదైనా సరే ఒకటి చేయాలనుకుంటున్నావా, ధైర్యంగా చేసేసే.
వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, అందరూ నవ్వుతారేమని అనుకోవద్దు. ఇప్పుడు ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఏదైనా సరే ఎవరేదో అంటుకుంటారని నీ పని ఆపుకుంటే ఎలా చెప్పు? నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఆకల్లో ఉన్నప్పుడు ఒక ముద్ద అన్నం పెడతారా చెప్పు? సహాయం చేస్తారా చెప్పు? లేదు కదా. ఆకలితో ఉన్నప్పుడు నీ పొట్ట నింపుకోవాల్సింది నువ్వే. కష్ట సమయంలో ఉన్నప్పుడు నువ్వు భయపడాల్సింది కూడా నీకు నువ్వే తల్లి. ఒకరి మీద ఒకరిని చూసి నువ్వు ఎప్పుడు కూడా భయపడద్దు. ఒకరి మీద ఎప్పుడు కూడా ఆధారపడద్దు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. అది చిన్న పనైనా సరే కష్టపడు. దాన్ని సంపాదన ఒక్క రూపాయినా సరే, నువ్వు తినే ఒక్క ముద్ద అన్నమైనా సరే తృప్తిగా భోంచేయగలని ఒక్క అన్నం ముద్దమే అంటే ఒక అన్న ఒక అన్నం మెతుకే నీకు చాలా హాయినిస్తుంది. నీకు మంచి ప్రశాంతంగా ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.